శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి తిక్కకు శాస్తి అనే ఒక 25 ఏళ్ల నాటి చందమామ కథను మరియు భోజన ప్రియుడు అనే మరొక చిన్న కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. ఒక యాత్రికుడు ఒక అడవి మార్గాన వెళ్తూ ఉండగా దారిలో చీకటి పడింది. ఇప్పుడు ఏమి చేయటమా అని అతడు దిక్కులు చూసేంతలో ఒక కుటీరం కనపడింది. యాత్రికుడు ఆ కుటీరంలో ప్రవేశించాడు. అక్కడ ఒక మనిషి వంట చేసుకుంటున్నాడు. ఒక మూల ఒక పిల్లి చుట్ట చుట్టుకుని పడుకుని ఉంది. అయ్యా, పరదేశిని, యాత్రికుణ్ణి, ఈ రాత్రికి నాకింత తిండి పెట్టి ఇక్కడ పడుకోనిస్తే మీ మేలు మరవను అన్నాడు యాత్రికుడు. అందుకేమీ అభ్యంతరం లేదు, కానీ నాకొక ఆచారం ఉన్నది. మా ఇంటికి అతిథిగా వచ్చేవాడు నేను వేసే ప్రశ్నలకు సరి అయిన సమాధానాలు ఇవ్వాలి, లేకపోతే చెంప వాయిస్తాను అన్నాడు గృహస్థు. అందుకు యాత్రికుడు సరేనన్నాడు. అయితే తలుపు మూసి లోపలకు వచ్చి కాసేపు చలి కాచుకో, ఇంతలో వంట అవుతుంది అన్నాడు గృహస్థు. కొంతసేపటికి ఆయన వంట పూర్తి చేసి తనకు అతిథికి వడ్డన చేశాడు. ఇద్దరూ కడుపు నిండా తిన్నారు. మాటల మధ్యలో గృహస్థు తన అతిథికి మూలనున్న పిల్లిని చూపించి అదేమిటి అని అడిగాడు. ఈ మానవుడు ఇంత చిన్నపిల్లవాడిలాగా అడుగుతాడేమా అని ఆశ్చర్యపడుతూ యాత్రికుడు అది పిల్లి కదా అన్నాడు. కాదు, అది శుచిత్వం, తెలిసిందా అంటూ గృహస్థు అతిథి చెంప మీద ఒకటి వేశాడు. ఈ వింత ప్రవర్తనకు యాత్రికుడు ఆశ్చర్యపోయాడు. ఇంతలో గృహస్థు మళ్ళీ యాత్రికుడికేసి తిరిగి నీటి కుండను చూపుతూ అందులో ఏమున్నది అన్నాడు. నీరు అన్నాడు యాత్రికుడు. కాదు, అందులో ఉన్నది మంచితనం అంటూ గృహస్థుడు మళ్ళీ యాత్రికుడి చెంప మీద కొట్టాడు. కాసేపయ్యాక గృహస్థు మళ్ళీ ఆ పొయ్యిలోది ఏమిటి అన్నాడు. నిప్పు అన్నాడు యాత్రికుడు. కాదు, సౌఖ్యం అన్నాడు గృహస్థు. మళ్ళీ అతిథి చెంప మీద దెబ్బపడింది. ఈసారి గృహస్థు ఇంటి కప్పు కేసి చూపి అది ఏమిటి అన్నాడు. కప్పు అని యాత్రికుడు సమాధానం చెప్పాడు. కాదు, ఎత్తు. మళ్ళీ యాత్రికుడి చెంప పేలింది. యాత్రికుడు లేచి, నా బుర్రంతా వేడెక్కింది, ఒకసారి బయటికి వెళ్ళి చల్లగాలి అనుభవించి వస్తాను అంటూ తలుపు తెరుచుకుని బయటికి వెళ్ళాడు. అదే సమయంలో పిల్లి లేచి తాను కూడా బయటికి వెళ్ళింది. యాత్రికుడు ఆ పిల్లిని పట్టుకుని దాని తోకకు చితుకులు అంటగట్టి నిప్పు అంటించి దాన్ని కప్పు మీదకి ఎక్కించాడు. తరువాత అతను లోపలికి వచ్చి గృహస్థుతో, అయ్యా, మీ శుచిత్వం సౌఖ్యాన్ని వెంట పెట్టుకుని ఎత్తుకుపోయింది, మంచితనంతో సౌఖ్యాన్ని అరికట్టండి అన్నాడు. గృహస్థుకు ఈ మాట కొంచెం కూడా అర్థం కాలేదు. ఆయన చిరాకుగా, ఏమిటా అర్థం లేని మాటలు, సరిగ్గా చెప్పి ఏడవరాదా అన్నాడు. బుద్ధిహీనుడా, నీ ఇంటి కప్పు నిప్పంటుకున్నది, వెళ్ళి ఆర్పుకో, నీ ఆతిథ్యం చాలు, నా దారిన నేను పోతున్నాను అంటూ యాత్రికుడు గృహస్థును పట్టుకుని దవడలు ఎడాపెడా వాయకొట్టి ఆ చీకట్లోనే పడి వెళ్ళిపోయాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రెండవ చిన్న కథ భోజన ప్రియుడు. ఒక జమీందారు తన తల్లిగారి సంవత్సరీకానికి పెద్ద సంతర్పణ ఏర్పాటు చేసి ఇరుగు పొరుగు ఊళ్ళు వాళ్లను కూడా ఆహ్వానిస్తూ దండోరా వేయించాడు. జనం తండోపతండాలుగా వచ్చారు.
జనానికి వడ్డన వాళ్ళు భోజనం వడ్డిస్తూ ఉండగా అక్కడికి దుడ్డుకర్రలతో వచ్చిన జమీందారు నౌకర్లు ఎవరూ ఏ పదార్థాన్ని మరొకసారి వడ్డించమని అడగకూడదు, అలా అడిగిన వాళ్లకు 20 దుడ్డుకర్రల దెబ్బలు శిక్షగా జమీందారు గారు నిర్ణయించారు అని చెప్పారు. పప్పు, కూరలు, పాయసం ఎంత రుచిగా ఉన్నా ఈ కర్ర దెబ్బలకు భయపడి ఎవరూ వడ్డన వాళ్లను ఆ రుచిగల పదార్థాలు మరొకసారి వడ్డించమని అడగలేదు. కానీ వాళ్లలో రామయ్య అనే భోజన ప్రియుడు తరువాత ఏమైతే అదవుతుందని తెగించి వడ్డన వాళ్లను మరొకసారి పాయసం వడ్డించమని అడిగాడు. రామయ్య మాటలు విన్న తోటి వాళ్లంతా ఠారెత్తిపోయారు. వడ్డన వాళ్ళు మారు మాట్లాడకుండా అతడికి పాయసం వడ్డించారు. భోజనం పూర్తయ్యాక నౌకర్లు రామయ్యను తీసుకుపోయి జమీందారు ముందు నిలబెట్టి సంగతి చెప్పారు. జమీందారు పరమానందంతో, రామయ్య, నిర్భయుడైన నీలాంటి భోజన ప్రియుడి కోసమే చూస్తున్నాను. సంవత్సరం కిందట మా అమ్మగారు తీర్థానికి కాశీ వెళ్ళి గంగానదిలో స్నానం చేస్తూ కొట్టుకుపోయి దూరాన ఒక నిర్జన ప్రదేశాన ఒడ్డు చేరి ఆకలి బాధతో స్వర్గస్థురాలయ్యింది. ఆమె ఆత్మకు తృప్తి కలగాలంటే సంవత్సరం పాటు మంచి భోజన ప్రియుడికి ఆతిథ్యం ఇవ్వాలని పురోహితులు చెప్పారు. నువ్వు దొరికావు అన్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.